News 81కు స్వాగతం. కన్నతల్లిని మళ్లీ శ్మశానంలో వదిలి వెళ్ళిన కన్న కొడుకులు. కన్న కొడుకులు పట్టించుకోకపోవడంతో శ్మశానమే ఆ పండుటాకుకు ఆశ్రయంగా మారింది. తల్లిని ఇంట్లో ఉంచుకోలేని కొడుకే స్వయంగా తల్లిని రెండోసారి శ్మశానంలో వదిలి వెళ్ళిన సంఘటన జగిత్యాల జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, జగిత్యాల పట్టణంలోని చిలకవాడకు చెందిన రాజవ్వ కుమారుడు శ్రీనివాస్ మళ్ళీ వస్తానని చెప్పి మోతే శ్మశాన వాటికలోని ఓ రూమ్లో ఉంచి తల్లిని వదిలి వెళ్ళాడు. చనిపోయిన తమ బంధువుల 3 రోజుల కార్యం కోసం శ్మశాన వాటికకు వెళ్ళిన ఓ మహిళకు గదిలో నుండి వృద్ధురాలి మాటలు వినిపించాయి. వెంటనే వెళ్ళి చూడగా కదలలేని స్థితిలో ఉన్న ముసలావిడ కనపడింది. ఎందుకు ఇక్కడ ఉన్నావని ఆరా తీయగా తన కొడుకు సీను ఇక్కడ వదిలి వెళ్ళాడని తెలిపింది. కొంచెం అన్నం పెట్టండి, చీర ఉంటే ఇయ్యూరి అంటూ వృద్ధురాలు మాట్లాడిన మాటలతో అక్కడున్న వారి మనసు చలించిపోయింది. తమతో రావాలని, ఆసుపత్రిలో వైద్యం చేయించి మరో చోట ఉంచుతామని మహిళను అడగగా తన కొడుకు వచ్చి తీసుకెళ్తాడని వృద్ధురాలు రాజవ్వ అమాయకంగా బదులిచ్చింది. అయితే తనకు రాత్రి నిద్ర పట్టడం లేదని, దయ్యాలు పిలుస్తున్నాయని భయంగా ఉందని రాజవ్వ తన ఆవేదన వ్యక్తం చేసింది. ఇది ఇలా ఉండగా 12 రోజుల క్రితం వృద్ధురాలు రాజవ్వ శ్మశానంలో ఉంటుందన్న విషయం తెలుసుకున్న జిల్లా సంక్షేమ అధికారి నరేష్ ఆసుపత్రిలో చికిత్స చేయించి అనంతరం సఖీ కేంద్రానికి తరలించారు. ఆ తర్వాత రాజవ్వ కొడుకులను అధికారులతో కౌన్సిలింగ్ ఇవ్వగా ఇంటికి తీసుకెళ్లారు. మళ్లీ పునరావృతం అవడంతో స్థానికులు వయోవృద్ధుల సంరక్షణ చట్టం కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
ఇక్కడ ఉంటారా కొడుకా?
అంగట్ల. అంగట్ల గద్దెలలో ఉన్నారు మంది. అయితే అక్కడ నీకు అన్నం పెడతారు అందరూ. మరి ఇక్కడ దయ్యాల భయం అంటున్నావు కదా. అక్కడ
పెడతారు అన్నం. ఆడ అంతా దొరుకుతుంది నీకు, బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మళ్ళా నీ పిల్లలకు కూడా తెలుస్తుంది మీ అమ్మ, మా అమ్మ ఇక్కడ ఉంది అని. తెలిస్తే కొంచెం మానానికి అన్న వస్తారు.
వచ్చి తీసుకుపోతారు.
గట్ల.
ఏది, అంగట్లనా?
అంగట్ల.
ఇది అటు కదా?
ఈడ ఉండద్దు, భయం ఉండబుద్ధి అవుతుందా నీకు?
ఏ భయం అవుతుందంట, దయ్యాలు కనిపిస్తున్నాయి అంట.
తెల్లందాకా.
అందుకే.
మరి అందుకే కదా నేను అంగట్లో తీసుకుపోతా అంటున్నా. వస్తా అన్నాడు.
టిఫిన్ ఇచ్చిపోయిండు, మళ్ళీ వస్తాడు. ఇప్పుడు వస్తాడు.
ఏం పేరు?
సీను.
ఏం చేస్తాడు?
ఆ బీరు అమ్ముతాడు.
బీర్లు అమ్ముతాడు. ఇల్లుందా?
ఉన్నది.
మరి
రూమ్ ఉంది ఇక్కడ, చిన్న రూమ్ ఉంది. ఈ చిన్న రూమ్లో నన్ను ఉంచుకోవాలి కదా.
అవు.
గిడ వారు వస్తారా?
ఆయన గేటు కాడ వేసినా నువ్వు ఉంటావు అక్కడ. గేటు కాడ నీకు ఒక బొంత ఇస్తే ఆడ వంటావు.
కదా?
కుక్కలాగా. కానీ ఇక్కడ వేసుడు ధర్మం కాదు అది.
మొన్న ఇగో.
ముందు శంకరం గుళ్ళరా అక్కడ వాడు పోయిందంటే ఇక రాజవ్వ అల్లకుండా రాజవ్వ
అర్లకొండ రాజవ్వ. నీకెందరు కొడుకులు?
ఇక్కడ వేసిన నడిపాను. ఇగో మా సీన్ వస్తాడు కదా, అమ్మ భయపడుతుంది ఇక్కడ అడ్డాను.
చెప్తా నేను ఇప్పుడు పోయి చెప్తా, మీ దుకాణం చెప్పి తెలిసే నాకు.
ఎటు పోతాను
నీ కొడుకు దగ్గరికి పోతా.
ఇప్పుడు?
నిన్నేమన్నాడు?
ఇప్పుడు తీసుకుపోతా అంటావా? అడ్డు అని మాట లేని అడ్డు ఆవు.
అయ్యో మరి నువ్వే
ఇగో
మళ్ళా
భయపడాక
కడుపు అది ఆన్ని బొర్రిస్తలేదు,
గట్లా.
ఉండటానికి రూమ్
ఆన్ని కనికరిస్తలేదు. నీ కన్న పేలిక బొర్రుతుంది నీకు.
అత్తగారు ఓ బిడ్డ, అత్తగారు ఉండటానికి రూమ్ అంట. ఆయన పక్క పన్న రూమ్ ఉండంగా ఇక్కడ ఎందుకమ్మా?
కాదు అవ్వా, నువ్వు ఆయన గేటు కాడుండు, ఆయన గేటు కాడ కుక్కలాగున్నా పరకవాడది, కానీ ఇక్కడ ఉండు మాత్రం కరెక్ట్ కాదు. నీకు నీ కొడుకు రాంది రానంటున్నావు నువ్వు, ఎందుకు నువ్వు
నువ్వు చెప్తావా?
చెప్తా చెప్పంటే చెప్తా, అద్దంటుకుంటా.
ఏడా చెప్పు.
చెప్తా చెప్పు. ఎన్ని రోజులే?
నిన్న వచ్చిన బంట భయానికి దొడ్డి కట్ట భయం అవుతుందంటే ఇక్కడ నేను చేను అడ్డు ఆడ బాబా అని చెప్పిన.
అదే ఎన్ని రోజులు అయితే ఉంటుంది.
ఈ ఇల్లు ఇల్లు గీదే ముఖ్యం ఇల్లు.
ఎన్ని రోజులు రేపటికి 3 అవుతుంది.
ఇప్పుడు పోయి మళ్ళీ వస్తావా?
పోంగ ఏమన్నాడు నీకు నీ కొడుకు?
వాళ్ళు అదే టిఫిన్ వారిసిపోతాడు.
నీ కొడుకు
నేను ఇక్కడ ఆ నుంచి రాగానే రూమ్ దొరికిందా అంటే యాడు ఈ రూమే రూమ్ అంటుండు. ఇది
ఈ రూమే నీకు రూమ్ అన్నాడా?
అట్లా ఉంటా ఉంచిండు. ఉంచినా కానీ భయం కదా, అంటే భయానికి చోటికి వచ్చి పడేసేటి
భయం అవుతుంది. గౌన్లో అట చెప్తుంది.
తాతమ్మ కాడ ఉంటాడు
నీ కొడుకు తాతమ్మ కాడ పని చేస్తాడా?
ఆయన, అల్లుడు అవుతాడు.
తాతమ్మ కాడ
ఆయన లేడు, చనిపోయాడు.
చనిపోయినా నీకు వాళ్ళు చుట్టాలే కదా. సాయిగౌడు తెలుసు, రాజగౌడు తెలుసా?
వాళ్ళు ఉన్నారు.
ఎవరు దించారు నీకు?
నిన్న వాళ్ళు దిగిరు ఇక్కడ అంటుండు చెప్పు.
నడుపు కొడుకు. నేను మొన్న మొన్న ఉంటేనే ఉండాలని పీకిన, మళ్ళా మళ్ళీ ఎందుకు వాళ్ళు ఉన్న కాడ నేను అన్నా కదా, నువ్వు ఉన్న కాడ ఉంచుకోకపోతే వేరే కాడ చిన్న రూమ్ చూసి ఉంచాలి. ఇక్కడ ఉంటావా? రాత్రి అంతా భయానికి దొడ్డి కట్టిన పడాయి. ఇక్కడ ఇక్కడ ఉంటా శంకరు కూడా ఏందమ్మా అంత పర్సనగా బిడ్డ కదా. మా అక్క కొడుకులే తాత.
ఇక మా అన్నయ్య చనిపోయిండు అని ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ 3 రోజుల కార్యక్రమం చేసుకుంటున్నాం. అయితే ఇట్లా పొంగ పొంగ అమ్మ ఎవరు మీరు ఎవరు అని ఉరుతుంది. ఉర్రంగా మళ్ళీ నువ్వు ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటే నేను డోర్ నొక్కి చూసిన. చూసే వరకు అమ్మ ఉన్నది. ఎవరు ఎవరు అన్న భయపడ్డది. భయపడితే ఎవరు కాదు అమ్మ నేనే, ఏమన్నా నిన్ను అని దగ్గరికి అయినా. పోయినాక ఏమైంది ఎందుకు వచ్చినావు ఇక్కడికి అని అంటే మా నడుపు కొడుకు ఇక్కడ దించిపోయిండు, మా కొడుకు ఇంటికాడ ఈ రూమ్ చూసి ఉంచుతా అని ఇక్కడ ఉంచిండట.
నెంబర్ ఓ కొడుకు, నెంబర్ కలయి కదా మాట్లాడుతూ.
వచ్చి వారం ఆయనట. తెల్లందాకా దయ్యాలు కొడుతుర్రు నన్ను, నాకు భయం అవుతుంది, నేను ఇక్కడ ఎట్లుండాలి, నాకు ఒక చీర ఇయ్యవా, నాకు కొంచెం అన్నం పెట్టవా అని అడిగింది.
ఓ కొడుకు, ఇగో నెంబర్ కలది కదా చెప్పింది. నెంబర్ కలుతుందా?
అడిగితే అమ్మ పెడతాం పోంగా, మరి నువ్వు ఇక్కడ ఉన్నది తెలియదు, బట్టలు తేలేదు, వచ్చి నేను మేము మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు పంపిస్తా, కానీ మరి నేను అంగట్లోకి తీసుకుపోతా అత్తవా అని అన్నా. అంగట్ల కన్నా సర్కారు దవాఖాన కన్నా తోలుకపోతా. ఎద్దు నూకేసిందట అమ్మను, కాలు నడత్తలేదు అమ్మకు. అయితే మరి సర్కారు దవాఖానలా పట్టి కట్టిస్తా నేను తోలుకపోయి, అది అక్కడ అన్నం పెడతారు, వాళ్ళు ఎలగొడితే గినా మళ్ళీ నేను వస్తా నీ దగ్గరికి వచ్చి అంగట్లో నన్ను ఉంచుతా, ఎక్కడ ఉంచుతా.